Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే ముప్పై కేజీల బాక్సులు ఉంటాయండి. ముప్పై నుంచి ముప్పై ఒక్క మండీలు ఉన్నప్పుడు కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. అది కూడా చాలా ఒక్కొక్క మండీకి చాలా తక్కువగా వస్తుంది. ఒక మండీకి కొంచెం ఒక లాటు రెండు లాట్లు ఎక్కువగా వస్తుంది. ఓవరాల్ చూసుకుంటే స్టాక్ వచ్చేసి నిన్నటి మీద ఈరోజు ఇంకొంచెం తగ్గిందండి స్టాకు. అటు టీవీఎస్ మండికి కానీ ఇటు భాగ్యలక్ష్మి జీపీఆర్ మండీలకు కానీ కొంచెం స్టాక్ అనేది తగ్గింది. చూడాలి మరి ఈరోజు ఓవరాల్ రేట్ ఎంత వెళ్ళిద్దా. నిన్నైతే టాప్ ఐదు వందల నలభై వెళ్ళటం అయితే జరిగింది. ఈరోజు ఆ రేటు మించిద్దా లేకపోతే అదే రేటు మెయింటైన్ అయిద్దా, యాక్షన్ స్టార్ట్ అయినాకే తెలియ తెలుస్తుందండి. ప్రస్తుతానికైతే ఇది ఓన్లీ స్టాక్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.